అందరికీ నమస్కారం. ఒక మిత్రులు మన డిఎస్సి ఆస్పిరెంట్ సాహిత్య విమర్శలో భాగంగా ఏ కవుల గురి ఏ కవుల గురించి చదవాలి, అదే ఆధునిక విమర్శకుల గురించి ఎవరి గురించి చదవాలి, అలాగే ప్రాచీన సాహిత్య విమర్శకులు ఎవరి గురించి చదవాలి అని అడిగారు. ఆ విషయంతో పాటు మనము ఇప్పటివరకు ప్రత్యేకించి paper two A Telugu content గురించి మాట్లాడుకోలేదు. ఏదో వీడియోలో భాగంగా మాట్లాడుకున్నాం కానీ ప్రత్యేకించి మాట్లాడుకోలేదు. ఎవరి గురించి, ఏ కవుల గురించి చదవాలి అని మనం మాట్లాడుకోలేదు. కాబట్టి ఈ నలభై ఎనిమిది మార్కులు, మొత్తం అరవై మార్కులు, పన్నెండు మార్కులు మెథడాలజీ ఆల్రెడీ చెప్పేసుకున్నాం. మిగతా నలభై ఎనిమిది మార్కుల్లో సిలబస్ ఎలాగుంది, ఎవరి గురించి మనం చదువుకోవాలి అన్న అన్న విషయాల్లో భాగంగా సాహిత్య విమర్శకు సంబంధించి ఏం చదవాలని కూడా మనం చర్చించుకుందాం. ముందుగా మనకి టెట్ సిలబస్లో అయితే తెలుగు సాహిత్య చరిత్ర ఇచ్చాడు. అందులో కవులు, కాలము, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు ఇచ్చాడు. మనం వీటిల్లో ముఖ్యంగా చదువుకోవాల్సినవి కవులు, కాలము, ఇవన్నీ అడుగుతుంటారు. కానీ స్పెసిఫిక్గా ఫలానా వ్యక్తి అడుగుతామని అడుగుతారు అని చెప్పలేము. కొంతమంది కవుల్ని మనకి ఎప్పుడులాగా రొటీన్లో భాగంగా కొంతమంది కవులను చదువుకోవడం, అందులో ఇస్తే ఉత్తమం, లేదంటే పర్లేదు. కాలము మనం ఊహించగలము, కవుల గురించి బాగా చదివితే ఎవరు ఏ కాలంకి చెందిన వారని ఊహించగలం. కాబట్టి మనకి ఈ విషయంలో ప్రాబ్లం లేదు. విశేషాంశాలకు వస్తే కవుల్లో కొంత విశేషాంశాలు ఉంటాయి. ఒక్కొక్క ఇప్పుడు రామాయణాలు ఉన్నాయి, దానిలో భాస్కర్ రామాయణం కొన్ని విశేషాంశాలు ఉంటాయి, రంగనాథ రామాయణంలో కొన్ని విశేషాంశాలు ఉంటాయి విశేషాంశాలు ఉంటాయి అంటే అవాల్మిక అంశాలు ఉంటాయి అన్నమాట. అవే విశేషాంశాలు. రంగనాథ రామాయణంలో ఏవేవి ఉన్నాయి, భాస్కర్ రామాయణంలో ఏవేవి ఉన్నాయి, ఇలాంటివన్నీ విశేషాంశాల కిందకి వస్తాయి. నన్నయ్యకు కొన్ని ఉంటాయి, ఇలాగే తిక్కనకు కొన్ని ఉంటాయి. విశేషాంశాల నుంచి బిట్లు వచ్చే అవకాశం ఉంది. విశేషాంశాలు ప్రతి కవికి ఒకరు ఇద్దరే మాత్రమే, విశేషాంశాలు ప్రతి కవికి ఒకటి రెండు మాత్రమే ఉంటాయి. కాబట్టి కొంచెము జాగ్రత్త వహించండి. ప్రక్రియలు అన్నాడు కాబట్టి ప్రబంధము ప్రబంధము మెయిన్ చదువుకోవాలి. ప్రబంధ ప్రక్రియ, కథ, ఇతిహాసము, ఆ తర్వాత మెయిన్ నవల గురించి ఇస్తుంటాడు. కథానికలు, నవల, ఈ రెండు గురించి మన ప్రక్రియలు బాగా చదవాల్సిన నవల గురించి, కథానిక గురించి చదవాలి. ఆ తర్వాత ఆ ప్రక్రియలకు ముఖ్యమైన వ్యక్తులు ఎవరు, ఆ తర్వాత నాటకాలు, ఈ మూడే ప్రక్రియలు అన్నీ ఉంటాయి. కానీ మనకి ఇచ్చేవి మాత్రం ఈ మూడే ఉంటాయి. కాబట్టి ఈ మూడింటి గురించి కొంచెం దృష్టి పెట్టండి. అవి ఏంటంటే నవల, కథానిక, నాటకం, ఈ మూడు. ఆ తర్వాత ఆధునిక కవిత్వ ధోరణులకు వచ్చేటప్పటికి మనము దిగంబర కవిత్వము, స్త్రీవాదము బాగా చదవాల్సినవి. దిగంబర కవిత్వము, స్త్రీవాదము, అభ్యుదయ కవిత్వము. భావ కవిత్వము మీ కవుల భాగంగా మనకు భావ కవిత్వం చాలా అంశాలు కవర్ అయిపోతాయి. కాబట్టి ముఖ్యంగా చదవాల్సింది అభ్యుదయము, దిగంబరము, స్త్రీవాదము. ఆ తర్వాత టైం ఉంటే దళితవాదం చదవండి, బీసీ వాదము, ఇవన్నీ టైం ఉంటే చదవండి. దళితవాదము, బీసీ వాదం. లేదంటే ఖచ్చితంగా చదవాల్సినవి స్త్రీవాదము, దిగంబరవాదము. ఇవి ఆధునిక కవిత్వ ధోరణిలో భాగంగా మనకు బాగా ఇస్తుంటాడు.
కవులు కాలం చెప్పాను కదా, కవులకు ముఖ్యంగా చదవాల్సినవి ప్రతి వ్యక్తి నన్నయ్య, తిక్కన, ఎర్రన గురించి చదువుతాడు. కానీ ఈ మధ్యన ఆ మూడింటి నుండి బిట్లు ఇవ్వడం లేదు. అందరూ మ్యాక్సిమం అక్కడే స్టార్ట్ చేస్తారు కాబట్టి ఆరంభ సూరత్వం అన్న సూత్రం ప్రకారము ఖచ్చితంగా ఆ ముగ్గురిని బాగా అందరూ చదివే ఉంటారని నా అంచనా. కానీ మనకి ఎక్కువగా బిట్స్ శ్రీనాథుడు, పోతన నుంచి ఇస్తారు. ఆ తర్వాత రఘునాథ నాయకుడు దక్షిణాంధ్ర యుగం నుంచి ఎక్కువ బిట్లు వస్తుంటాయి. దక్షిణా రఘునాథ నాయకుడు, విజయరాఘవ నాయకుడు, షహాజీ, వీళ్ళు ముగ్గురు ఆస్థానంలో ఎవరెవరు కవులు ఉన్నారో వాళ్ళు ఇస్తాడు. మళ్ళీ అన్నమయ్య కవులు కొంచెము మనకు కన్ఫ్యూజ్ చేస్తాయి కాబట్టి అన్నమయ్య అన్నమయ్య కుటుంబీకుల నుంచి ఒక్క గురించి అడిగే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రబంధము. ప్రబంధంలో మనకి ఎక్కువగా పింగళ సూరన, రామరాజభూషణుడు వీళ్ళిద్దరి గురించి ఎక్కువగా చదువుకోవాలి. మిగతా అల్లసాని పెద్దన, అయ్యలరాజు రామభద్రుడు వీళ్ళందరి గురించి ప్రబంధ కవులు మ్యాక్సిమం అందరికీ చదవండి, ఎందుకంటే ప్రబంధ కవుల నుంచి బిట్టు వస్తుంది. ఆ తర్వాత దక్షిణాంధ్ర యోగం నుంచి బిట్టు వస్తుంది ఎక్కువగా. శ్రీనాథుడు, పోతన వీళ్ళు ఇంపార్టెంట్. ఎందుకంటే చెప్పాను మనకి అందరికీ అందరూ నన్నయ్య, తిక్కన, ఎర్రన గురించి చదువుకున్న టైప్లో బిజీగా ఉంటారు. అవి చదివేటప్పుడు విసుగొచ్చేస్తుంది, పేజీలు పేజీలు చదవాలి. కానీ ఈజీగా తేలినవి ఏంటంటే శ్రీనాథుడి నుంచి బిట్టు వచ్చే బిట్టు వస్తుంది, ప్లస్ ఈజీగా ఉంటుంది. ప్రబంధ యుగాల గురించి కూడా బిట్టు వస్తుంది, ఈజీగానే ఉంటుంది. ఆ తర్వాత ఆ దక్షిణాంధ్ర యుగము అన్నమయ్య కౌటుంబికులు, అన్నమయ్య కుటుంబంలో ఎవరెవరు కవులు ఉన్నారో వాటి గురించి మనకి ఇంపార్టెంట్. ఇంతే. ఇంకా క్షీణయుగం ఇవన్నీ మనము టైం ఉంటే చదవండి, లేకపోతే అవసరం లేదు. ఆ తర్వాత భావ కవిత్వంకి వచ్చేటప్పుడు చూడండి, అక్కడ మనకి భావ కవిత్వం దగ్గరికి వచ్చేటప్పుడు బాగా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. విశ్వనాథ, గురజాడ, ఆ తర్వాత జాషువా. మనకి ఆధునిక సాహిత్యం అనగానే ముందుగా వీళ్ళే వస్తారు. భావ కవిత్వం ప్రత్యేకించి చదవకండి. కందుకూరి నుండి స్టార్ట్ చేసి పుట్టపర్తి నారాయణాచార్యుల వరకు చదువుకోండి, ఒక పది పదిహేను మంది ఉంటారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం, పానుగంటి లక్ష్మీ నరసింహం, గురజాడ వెంకటప్పారావు, వెంకట పార్వతీశ కవులు, త్రిపురనేని రామస్వామి, రాయప్రోలు సుబ్బారావు, అందరు వీటిలో ఇంపార్టెంట్ మీకు చెప్తున్నాను చూడండి. Viswanath Satyanarayana important, Rayaprolu Subbarao important, Kandukuri, Gurajada important, ఈ నలుగురు. ఆ తర్వాత గుర్రం జాషువా, దువ్వూరి రామిరెడ్డి వీళ్ళిద్దరు, దేవులపల్లి కృష్ణశాస్త్రి. అంటే దీనిలో ఇంపార్టెంట్ కవులు ఒక ఇరవై మంది ఉంటారు. ఆ ఇరవై మంది మీరు కవర్ చేసిస్తే భావ కవిత్వంలోని కవులు కొంతమంది, అభ్యుదయ కవిత్వంలోని కవులు కొంతమంది మనకి కవర్ అయిపోతారు. ఆ కుందూరు ఆంజనేయుల నుంచి బిట్టు వస్తుంటుంది చూసుకోండి, బాలగంగాధర తిలక్ నుంచి వస్తుంటది. ఆ తర్వాత శ్రీరంగం నారాయణరావు శ్రీశ్రీ శ్రీశ్రీ నుంచి బిట్టు వస్తుంటది. అంటే ఆ గురజాడ, కందుకూరి, రాయప్రోలు వీళ్ళు ఖచ్చితంగా చదవాలి. ఆ తర్వాత తిరుపతి వెంకట కవులు, త్రిపురనేని రామస్వామి, గుడిపాటి వెంకటాచలం, విశ్వనాథ సత్యనారాయణ, గుర్రం జాషువా, నండూరి వెంకట సుబ్బారావు, ఆ తర్వాత తుమ్మల సీతారామమూర్తి, శ్రీరంగం శ్రీనివాసరావు, పుట్టపర్తి నారాయణచారులు, కుందూరు ఆంజనేయులు, ఇలాంటి వాళ్ళు ఇంపార్టెంట్. కొంచెం ఆధునికంగా వస్తే ఆరుద్ర, దాశరథి కృష్ణమాచార్యులు, గుంటూరు శేషేంద్ర శర్మ, సి నారాయణ రెడ్డి, వేదుల సత్యనారాయణ శాస్త్రి. మాకు రీసెంట్గా బిట్టు వేదుల సత్యనారాయణ శాస్త్రి నుండి వచ్చాడు, అందరికంటే లాస్ట్లో వస్తుంటాడు వేదుల సత్యనారాయణ శాస్త్రి. సో ఈ విధంగా ఇంపార్టెంట్గా కవర్ చేయాలి. ఆధునిక సాహిత్యంకి వస్తే ఎవరెవరు కవులను ముఖ్యంగా చదువుకోవాలనుకుంటే ఆవత్స స్వామి సుందరు, జరుక్ శాస్త్రి, బోయి భీమన్న, ఆ తర్వాత గరిమెల్ల సత్యనారాయణ, ఆ తర్వాత మన శ్రీశ్రీ, రెంటాల గోప గోపాలకృష్ణ, అబ్బూరి రామకృష్ణారావు, ముద్దు కృష్ణ, ఆ తర్వాత ముఖ్యంగా ఆలూరు బైరాగి కవితలు, ఆ తర్వాత జంధ్యాల పాపయ్య శాస్త్రి. వీళ్ళే కాకుండా కవయిత్రులు కూడా చాలా మంది ఉన్నారు. ఆ కవయిత్రులు మీరు స్త్రీవాదంలో భాగంగా కవర్ చేయండి. ఎక్కువ మంది మరీ ఎక్కువ మంది చదివినా మనకి టెట్లో భాగంగా మనకి బర్డెన్ అయిపోద్ది, చూసుకోండి. అంటే మొత్తం కవులు కలిపి అందరూ ఆధునికము, కొంచెం ప్రాచీనము, ఆ తర్వాత మధ్య మనకి ప్రారంభ యుగం ఏదైతే ఆధునిక సాహిత్యం కందుకూరి గురజాడ దగ్గర నుంచి గుంటూరు శేషేంద్ర శర్మ వరకు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆధునిక పూర్తిగా ఆధునిక సాహిత్యంలో కొంతమంది ఉన్నారు. వీళ్ళు అభ్యుదయంలో కూడా వస్తారు. చెప్పాం కదా, ముద్దు కృష్ణ, అజంతా, శ్రీరంగం నారాయణ బాబు, ఆలూరు బైరాగి, ఆ తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ తర్వాత మనకి ఎక్కువ ఇంపార్టెంట్ బిట్లు వచ్చేవి తల్లావజ్జుల శివశంకర శాస్త్రి, తల్లావజ్జుల శివశంకర శాస్త్రి. ఇంకా ఎలాగైనా ఆధునిక కవులు వీళ్ళు మొత్తం ఒక నలభై మంది వస్తారు. అన్ని అందరి గురించి కూడా అంత డెప్త్గా చదవకుండా టెట్ వరకు మనకు అడిగిన సిలబస్లో కవులు, కాలము, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు ఇలాంటివి చిన్న చిన్న చదువుకుంటే పేజీలు పేజీలు చదవాల్సిన అవసరము మనకి ఉండదు. ఆ తర్వాత ఆధునిక కవిత్వ ధోరణులు అంటే మనకి స్త్రీవాద దృక్పథము, దిగంబర కవులు బాగా చదవండి, అభ్యుదయం చదవండి. ఈ మూడు సరిపోతే మిగతా టైం ఉంటే మిగతా చదవండి. భాషా చరిత్రకు వచ్చేటప్పటికి మనకి డెప్త్ ఏమి ఇవ్వలేదు, చూసుకోండి. ఆంధ్రము తెలుగు తెలుగు అనేది గట్టిగా రెండు పేజీలు ఉంటుంది, బాగా చదవండి, ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిలబస్ మారిన సిలబస్ ప్రకారం ఆంధ్రము తెలుగు తెలుగు స్టార్టింగే పెట్టాడు, అది ఒక రెండు మూడు పేజీల్లో తేలిపోద్ది, చదవండి. గ్రాంధిక భాష అంటే ఏంటి, గ్రాంధిక భాషలో గ్రాంధిక భాషావాదులు ఇలాంటి వాళ్ళ గురించి అడిగే అవకాశం ఉంటుంది. వ్యవహారిక భాష అంటే ఏంటి, వ్యవహారిక భాషావాదుల గురించి అడుగుతాడు. ఎందుకంటే ఖచ్చితంగా ఇచ్చాడు ఆధునిక ప్రామాణిక భాష ఇచ్చాడు. ఆధునిక ప్రామాణిక భాష అని ఆ పేరు పెట్టిందే మనకి భద్రాజు కృష్ణమూర్తి గారు. ఆధునిక ప్రామాణిక భాషలో పాఠ్యపుస్తకాలు ఎప్పటి నుండి వచ్చాయంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి. సో ఇలాంటివి మనకి భాష చరిత్రలో భాగంగా ఆధునిక భాష సంగ్రహ వర్ణనం అని అనగానే అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదేం కాదండి, ఆధునిక భాషని సంగ్రహంగా వర్ణించినది. ఆధునిక భాష సంగ్రహంగా వర్ణించింది అంటే దీనిలో మనకి అర్ధ విపరిణామము, ధ్వని విపరిణామం ఇవన్నీ దీనిలోకి వస్తాయండి. ఈ బుక్ గురించి డైరెక్ట్గా, ఈ చాప్టర్ గురించి మనకి డైరెక్ట్గా కొన్ని బిట్స్ కావాలంటే ఆధునిక భాషా నిర్మాణం అని శివుని రాజేశ్వర్ గారు, సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు బుక్ రాశారు. దాని నుంచి మనకి ఈ సంగ్రహ వర్ణం అనేది ఉంటుంది. ఆ తర్వాత వెలమల సింహన్న గారి బుక్స్ కొన్ని చదివితే వాటిలో కూడా ఈ సంగ్రహ వర్ణం అని డైరెక్ట్గా ఉంటుంది. సంగ్రహ వర్ణం అంటే ఏం లేదండి, ఇంత పెద్ద భాషని, ఆధునికంలో ఉన్న భాషని ఎలా సంగ్రహించి వర్ణించారు అంటే పెద్ద ప్రపంచాన్ని చిన్నగా చూపించారు వీళ్ళు. అంత పెద్ద భాష ఆధునికంలోకి వచ్చి ఆధునికంలోకి వచ్చేటప్పటికి ఏ విధంగా మారింది అని చూపించడమే సంగ్రహవర్ణం. ఈ సంగ్రహవర్ణంలో భాగంగా అర్ధ విపర్ణం, ధ్వని విపర్ణం చదువుకోండి. ఎప్పుడూ ఉండిదే దాన్ని కాస్త మార్చాడు. ఈ విధంగా చూసుకుంటే ఫొనెటిక్స్, ధ్వని ధ్వనులు, వర్ణాలు ఇవన్నీ దీనిలోకి వస్తాయి. ఏ వర్ణాలు ఎలా మారాయి, ఆ సెస్సలేటి, ఆ తర్వాత ఓస్మాలు, మనకి ధ్వని భేదాలు అంటే మనకున్నాయి కదండి, అచ్చులు, హల్లులు, అంతస్తాలు, భోస్మాలు, వీటన్నిటి గురించి కూడా ఇక్కడ మనకి అవకాశం ఉంది, అడిగే అవకాశం ఉంది. కానీ సంగ్రహ వర్ణనము అంటే ఎక్కువగా భాష ఎలా మార్పులకు గురైందని చెప్పి అర్థ విపరిణామం, ధ్వని విపరిణామం ముఖ్యంగా అడుగుతుంటాడు. ఈ విధంగా. తర్వాత తెలుగులో అన్ని దేశాలని మూడో చాప్టర్ ఇచ్చాడు. అన్ని దేశాలు అన్నది యాక్చువల్లీ భాష చరిత్రకు సంబంధించింది. భాష చరిత్రలో ఆధునిక భాష సంగ్రహ వర్ణం తర్వాత అన్ని దేశాలను ఇవ్వాలి. కానీ ఆడు తెలుగులో అన్ని దేశాలను ఇచ్చి విమర్శ టాపిక్ మొత్తం అక్కడ చేర్చాడు. చూడండి, విమర్శ టాపిక్ ఇచ్చి తెలుగులో అన్ని దేశాలు అంటే తెలుసు కదండి, మన చుట్టూ ఉన్నవి ఒరియా, కన్నడ, తమిళము, మరాఠీ ఈ నాలుగు భాషలు, ఆ తర్వాత హిందీ, ఉర్దూ, పారసీకము, ఇంగ్లీషు ఈ నాలుగు భాషలు, మొత్తం ఎనిమిది. ఈ ఎనిమిది గురించి ఎనిమిది వాటి పదాలు ఏవైతే మనలోకి ఉన్నాయో వాటి ప్రభావము, వాటి గురించి ఏ ఏ శతాబ్దం నుంచి ఎక్కువ వాడకంలోకి వచ్చాయి, ఏ ఏ రచయితలు ఏ ఏ కవులు ఎక్కువగా వాడారు అన్ని అన్ని విషయాలన్నీ అన్ని దేశాల భాగంగా తెలుసుకుంటే మనకి బిట్స్ ఫ్రేమ్ అవుతాయి. దీనిలో భాగంగా మనకి విమర్శ ప్రత్యేకించి ఇచ్చాడు. చెప్తాను కదా, భాష చరిత్రలో ఇవ్వాల్సింది టాపిక్ మూడు అని చెప్పి తెలుగులో అన్ని దేశాలని ఇచ్చాడు. దానిలో విమర్శ టాపిక్స్ మొత్తం తోసేసాడు. అంటే ఇది చిన్న ప్రింటింగ్ మిస్టేక్ లాగా అనిపిస్తుంది నాకు. భాష చరిత్రలో భాగంగా తెలుగు అన్ని తెలుగులో అన్ని దేశాలు ఉండాలి, కానీ అవి విమర్శ దగ్గర ఇచ్చాడు. ఆ విమర్ ఆ టాపిక్ పేరేమో అన్ని దేశాలని పెట్టి కింద విమర్శ ఇచ్చాడు. సో మనకి అది ఎలాగేవని కానీ కొంచెము కావ్యము నిర్వచనము ఖచ్చితంగా చదువుకోవాలి. ఈ కావ్య నిర్వచనాల్లో మనకి మన సంస్కృత అలంకారికులు ఇచ్చిన నిర్వచనాలు ఇంపార్టెంట్. అలాగే పాశ్చాత్య కవులు ఎవరు, కోల్రిడ్జ్, ఆర్నాల్డ్, షెల్లీ, జా జాన్సన్ ఇలాంటి వాళ్ళు ఒక పది మంది ఉంటారు. ఆ పది మంది తాలూకు నిర్వచనాలు చదవండి. అందులో బాగా ఇచ్చేది ఆర్నాల్డ్ ఎక్కువ ఇస్తూ ఉంటాడు, జాన్సన్, షెల్లీ ఇలాంటి వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఒక నలుగురు ఇంపార్టెంట్. కానీ ఆ పదికి పది చదివండి ఒక దగ్గర రాసుకొని. ఆ తర్వాత భారతీయ అలంకారికులు, సాంస్కృతిక అలంకారికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నిర్వచనాలు దాదాపు ఒక ఇరవై ఉంటాయి. అన్ని కలిపి ఆ ఇరవై పక్కన రాసి చదువుకోండి. వీలైతే కొన్ని కంఠస్థ పెట్టండి, షార్ట్ కట్ కోడ్స్ యూజ్ చేయండి, అవి ఖచ్చితంగా మీకు గుర్తుంటాయి హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే అన్నీ ఏకమొత్తంలో అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలాగా ఏకమొత్తంలో చదవండి, ఏమి మర్చిపోము. ఎందుకంటే చిన్న చిన్న తేడాలు ఉన్నవి కూడా కొన్ని ఉంటాయి. అవి కొంతమంది కవుల నిర్వచనాలు ఈక్వల్గా అనిపిస్తుంటాయి, కానీ చిన్న పదం తేడాతో ఉంటాయి. కాబట్టి అవి చదవండి, అయిపోతుంది. కావ్య ప్రయోజనము, కవిత్వ కవిత్వ హేతువులు, రసము, పాకము, ధ్వని, శైలి ఇవి. తర్వాత భారతీయ పాశ్చాత్య లాక్షణిక సిద్ధాంతాలు, విమర్శ భేదములు. సిద్ధాంతాలు అంటే మనకి మమ్మటుడిది ఒకటి ఉంటుంది, వామనుడిది ఒకటి ఉంటుంది, ధ్వని ఆనందవర్ధనుడు ఒకటి ఉంటుంది, భరతుడిది ఒకటి ఉంటుంది, ఇంకేటి అభినవ గుప్తుని సిద్ధాంతం ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఒక పది ఉంటాయి వరుసగా, ఇవి ఒక పది ఉంటాయి. ఆ పది చదువుకుంటే మనం కాస్త ముందుకెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత విమర్శ భేదాలు అడిగాడు. విమర్శ భేదాలు అలంకారిక విమర్శ, పాశ్చాత్య ప్రాచీన విమర్శ, ఆధునిక విమర్శ. ఈ ఈ ప్రాచీన ఆధునికంలో కాకుండా మనకి అలంకారిక విమర్శ, సౌందర్యాత్మక విమర్శ, ఇంకా చాలా ఉంటాయి విమర్శలో. అవి మీకు విమర్శ టాపిక్ తర్వాత ఎప్పుడైనా అయితే క్లియర్గా దానిలో చెప్తాను. అవి ఒక పది ఉంటాయి, అవి ఎందుకులేండి ఇప్పుడే చెప్పేసుకుందాం.
ఈ విధంగా మనం ఈ విమర్శని ప్రాపర్గా చదవండి అండి, ఎందుకంటే విమర్శ నుంచి కనీసం రెండు మూడు మార్కులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకి విమర్శ చాలా ఇంపార్టెంట్, డిఎస్సి పరంగా ఇంపార్టెంట్. కళ అదే కాకుండా ఇంకేది పీజీటీ పీజీటీ కూడా టీజీటీ కూడా విమర్శ మంచి మార్కులు తెచ్చి పెడుతుంది. విమర్శ అనగానే మనకి ముందు ఇదిగోండి చెప్తాను చూడండి, విమర్శలో విమర్శ గురించి, విమర్శకున్న లక్షణాలు, ప్రయోజనాలు, విమర్శ రకముల దగ్గరికి వచ్చేటప్పటికి నైతిక విమర్శ, మనస్తత్వ విమర్శ, సాంఘిక విమర్శ, కళా విమర్శ, పౌరాణిక విమర్శ. ఈ విధంగా మనకి మొన్న మాకు సౌందర్య సౌందర్యాత్మక విమర్శలో ఒక క్వశ్చన్ ఇచ్చాడండి. సో కళా కళాత్మక విమర్శ, అదే సౌందర్యాత్మక విమర్శ అన్న కళాత్మక విమర్శ అన్న ఒకటి అక్కడి నుంచి పెట్టిచ్చాడు. ఈ విధంగా చదువుకుంటే విమర్శ రకాలు అయిపోతుంది. చిన్న టాపిక్ అండి విమర్శ రకాలు. ఆ తర్వాత పాశ్చాత్య పాశ్చాత్య లాక్షణిక సిద్ధాంతాలు కూడా మనం పెద్దగా చదవము. పాశ్చాత్య లాక్షణికులది ఎవరేటి రాశారని అందులోంచి ఎప్పుడు మనకి నిర్వచనం ఇస్తూ ఉంటాడు. పాశ్చాత్య లాక్షణిక సిద్ధాంతాలు ప్రత్యేకించేవాడు. కానీ క్షాళన సిద్ధాంతం, అరిస్టాటిల్ ఇలాంటివి చదవండి. ప్లేటో సౌందర్యాత్మక సిద్ధాంతం, ప్లేటో, రూషో ప్రకృతివాదము, ఇలాంటివి ఒక నాలుగైదు ఉన్నాయి, అవి చదవండి, మీకు ఆ టాపిక్ క్లియర్ అయిపోతుంది. బాల వ్యాకరణంకి వచ్చేటప్పటికి నాలుగో చాప్టర్ ఇచ్చున్నాడు, సంజ్ఞ, సంధి, తత్సమ, ఆచిక పరిచ్ఛేదాలు. ఇవి ఖచ్చితంగా చదవండి, ఎందుకంటే బాల వ్యాకరణం చాలా పెద్ద ఇచ్చున్నాడు మనకి. తర్వాత సందులు, సమాసాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, వీటి గురించి మీరు ప్రత్యేకించి చదివినా కొన్నిసార్లు రాకపోవచ్చు. మీరు వీలైతే ఓన్లీ టెక్స్ట్ బుక్ల్లో మాత్రమే చదవండి, ఎక్కువగా చదివితే టైం వేస్ట్. ఇటు నుంచి మనకు ఖచ్చితంగా కంటిన్యూగా వస్తుంది అని గ్యారంటీ లేదు, వస్తాయి కానీ మనకు తెలిసిందే రావాలని, మనం చదివిందే రావాలని లేదు. కాబట్టి టెక్స్ట్ బుక్లను ఫాలో అయ్యి టెక్స్ట్ బుక్లో ఉండేది మాత్రం చదివేయండి, మీకు ఈ టాపిక్ ఈజీ అనిపిస్తుంది. అపరిచిత పద్యము, అపరిచిత గద్యము ఏదో ఒకటి ఇవ్వచ్చు, లేదా రెండు ఇవ్వచ్చు, అది కూడా అంతేనండి. అపరిచిత అన్నాడు కాబట్టి మనం ప్రత్యేకించి చదవకండి. ఒక పద్యము ఏదైనా ఒక రెండు మూడు పద్యాలు ప్రాక్టీస్ చేయండి, చదివి అర్థం చేసుకుని వాటికి క్వశ్చన్లు చేయగలిగేటట్టు కొన్ని గద్యాలు ప్రాక్టీస్ చేయండి, మీకు ఆ టాపిక్ మీద కొంత పట్టు వస్తుంది. అంతేగాని మీకు తెలిసిందే రావాలని ఏం లేదండి. కాబట్టి అపరిచిత పద్యం గద్యం గురించి టెన్షన్ పెట్టుకోకండి. పఠన అవగాహన అన్న అదే మనకి వాటిలోని పారిభాషిక పదాలు, విభక్తులు విభక్తులు చదవండి. కారక పరిచ్ఛేదం నుంచి విభక్తులు బాగా చదవండి, డెప్త్గా తెలుస్తాయి. ఆ తర్వాత పారిభాషిక పదాలు, సంజ్ఞ, సంధి, పరిచ్ఛేదాలు బాగా చదవండి, అందులో ఎక్కువ పారిభాషిక పదాలు పదాలు ఉంటాయి. ఏదైనా మెటీరియల్ తీసుకుని దానిలో ఒక ఇరవై ముప్పై ఇస్తుంటే ఎక్కువగా నకారం, ధృతంబు, విప వికల్పం ఏంటంటే ఇలాంటివి అడుగుతుంటాడు. కాబట్టి డెప్త్గా చదవండి. శబ్ద పల్లవం అంటే ఏంటి, ఉపద అంటే ఏంటి, ఉపోత్తమం అంటే ఏంటి, ఇలాంటి కొంచెం డెప్త్గా చదవండి. ఆ తర్వాత ఇంతేనండి మనకి సిలబస్. ఇప్పుడు విమర్శ విమర్శ గురించి ఒక సోదరు అడిగారు కదా, విమర్శ గురించి ఎవరివి ప్రత్యేకించి చదవాలి అని. మనకి ఈ టాపిక్ని కవర్ చేయడానికి మామూలుగా ప్లాన్ ఏలో భాగంగా తేలిగ్గా చదువుకోవాలనుకుంటే ఏ అధ్యాపక విజయం కానీ, ప్రశ్నోత్తర కౌముది కానీ, లేకపోతే సాంఘిక మనకి సాహిత్య దీపిక కానీ మీ దగ్గర ఉన్న మెటీరియల్లో చదవండి, తేలిపోతుంది. లేదు పర్ఫెక్ట్గా కఠినంగా ఇచ్చినా కూడా నేను చదువుతాను అని అంటే ఖచ్చితంగా రెండు పుస్తకాలు ఉన్నాయండి. దివాకర్ల వెంకటావధాని సాహిత్య సోపానాలు, ఆ తర్వాత కేవీఆర్ కృష్ణమాచార్యులు కావ్యాలోకము. ఈ రెండు బుక్కులకు మించి బిట్టు దాటండి. ఇవి కాకుండా మనకి మొన్నసారి బిట్లు అయితే ఇంకో బుక్ నుండి వచ్చాయి, కేవీఆర్ రామనరసింహం, కేవీఆర్ రామనరసింహం కేవీఆర్ నరసింహం కవితా దర్శనం ఏదో ఉంటుంది, సాహిత్య దర్శనం, ఎస్ సాహిత్య దర్శనము కేవీఆర్ నరసింహం. ఈ మూడు బుక్కుల నుంచి మనకి మన బిట్లు వచ్చాయండి. కానీ దీనిలో ఏ ఒక్క బుక్ పర్ఫెక్ట్గా సాహిత్య సోపానాలు పర్ఫెక్ట్ చదివారు అనుకోండి, మిగతావి ఎక్కడైనా విశేష అంశాలు చదువుకుంటే సరిపోద్ది. లేదంటే కావ్యలోకం పర్ఫెక్ట్గా చదివారు అనుకోండి, మిగతా బుక్లు ఇవన్నీ మనకి ఈ గురుకులము వాట్సాప్లోన పీడిఎఫ్లోనే వీలైతే ఈ దివాకర్ల వెంకటావధాని సాహిత్య సోపానాలు కావ్యలోకం పీడిఎఫ్ నేను వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేస్తానండి ఖచ్చితంగా. ఇక్కడ ఎవరి గురించి చదవాలి, సాహిత్య విమర్శలో భాగంగా ఎవరి గురించి చదవాలి అని మనకి అడిగిన డౌట్, ఆధునిక సాహిత్య విమర్శకులు ఎవరెవరు వాటిలో ఎవరి గురించి చదవాలి, ప్రాచీన సాహిత్య విమర్శకులు ఎవరెవరు వాటిలో ఎవరి గురించి చదవాలి అని మనకి అడిగిన డౌట్ అండి. దాన్ని క్లారిఫై చేస్తాను చూడండి. ఆధునికంలోనైతే మనకి జీవి సుబ్రహ్మణ్యం గురించి చదువుకోవాలండి. జీవి సుబ్రహ్మణ్యం గురించి, కేవీఆర్ నరసింహము, ఆ తర్వాత నాగయ్య, ఆ తర్వాత తూమాటి దోణప్ప, ఆ భాష చరిత్రకు వచ్చేప్పటికి భద్రిరాజు కృష్ణమూర్తి, మొన్న మాకు బిట్టు భద్రిరాజు కృష్ణమూర్తి స్కూల్ అసిస్టెంట్కి ఇచ్చాడండి, చేకూరు రామారావు. ఆ తర్వాత మనకి తెలుగులో సాహిత్య విమర్శ రాసింది ఎవరండి, ఎస్వి రామారావు, చేకూరు రామారావు, ఎస్వి రామారావు. ఇది చూడండి, ఈ బుక్ కూడా చాలా ఇంపార్టెంటే విమర్శలో భాగంగా. ఆ తర్వాత విమర్శలో భాగంగా తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు వెలమల సింహన్న గారిది, ఈ బుక్ కూడా చదువుకోవచ్చు. ఈ బుక్లన్నీ రెఫరెన్స్ మన దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెం చదువుకోవాలండి. కొంచెం కొంచెం చదువుకుంటే మీరు గెయిన్ అవుతారు. ఇప్పుడు కవుల గురించి అనుకున్నాం కదా, ఎవరి గురించి చదవాలని, విశ్వనాథ్ గురించి తప్పకుండా చదవాలండి. విశ్వనాథ మనకి ఎక్కువ మంది ఎక్కువ విమర్శ వ్యాసాలు రాసి ఎక్కువ విమర్శ విమర్శ గురించి ఎక్కువ రాశారు కాబట్టి విశ్వనాథ్ గురించి ఖచ్చితంగా చదవండి. తర్వాత దివాకర్ల వెంకటావధాని గురించి చదవండి, బాగుంటుంది. ఆర్వీఎస్ సుందరం గురించి చదవండి, విమర్శ గురించి రాసి ఉన్నారు కాబట్టి. ఆ తర్వాత మనకి బాగా ఇంపార్టెంట్ కేతవరపు రామకోటి శాస్త్రి, ఆయన గురించి చదవండి. ఆ తర్వాత నండూరి రామకృష్ణమాచార్యులు, ఎక్కువ మంది కాదండి విమర్శలో ఎక్కువ మంది ఏం లేరు, మీరు చూడండి. వేటూరి ప్రభాకర శాస్త్రి గురించి చదవండి. ఆ తర్వాత కట్టమంచి రామలింగారెడ్డి, మొట్టమొదట మనకి విమర్శ గురించి ఆయనే బుక్ రాశారు కాబట్టి ముసలమ్మ మరణం రాసిన తర్వాత దా ఆ తర్వాత పింగళి కళాపూర్ణోదయం మీద మన కట్టమంచి రామలింగారెడ్డి కవిత తత్వ విచారం రచించారు కదా, ఆ బుక్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి కట్టమంచి రామలింగారెడ్డి ముందు చదివి తర్వాత భాష చరిత్ర విమర్శకి సంబంధించి అయితే భద్రిరాజు కృష్ణమూర్తి, చేకూరి రామారావు, ఎస్వి రామారావు, ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు ఉంటారు, వాళ్ళ గురించి చదువుకోండి. మన సాహిత్య విమర్శకు వచ్చేటప్పటికి చెప్పాను కదా, జీవి సుబ్రహ్మణ్యము, విశ్వనాథ్ సత్యనారాయణ, కట్టమంచి రామలింగారెడ్డి, ఆ తర్వాత నిడదవోలు వెంకట్రావు, కొర్లపూడి శ్రీరామమూర్తి, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, ఆ తర్వాత కోరాడ రామకృష్ణయ్య, కేతవరపు రామకృష్ణ, చాలామంది ఉంటారండి. కానీ బాగా చదువుకోవాల్సిన విశ్వనాథ్ సత్యనారాయణ, జీవి సుబ్రహ్మణ్యం ఇలాంటి వాళ్ళు మెయిన్ అండి మనకి. ఆ తర్వాత అంతే. ఇంకా బాగా ఇంపార్టెంట్ అంటే పాత వాళ్ళ గురించి చదవాలంటే జీవి సుబ్రహ్మణ్యము, జి నాగయ్య, మనకి ఆరుద్ర ఇలాంటి వాళ్ళ గురించి కొంచెం చదవండి. ఆ తర్వాత దివాకర్ల వెంకటావధాని, విశ్వనాథ్ సత్యనారాయణ. కొత్త వాళ్ళ గురించి చదవాలనుకుంటే ఎవరో కేతవరపు రామకోటి శాస్త్రి, ఆ తర్వాత కోరాడ రామకృష్ణయ్య, ఆ తర్వాత వెల్దండ నిత్యానందరావు, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, కొర్లపాటి శ్రీరామమూర్తి, వీళ్ళు చాలండి ఆధునికంలో. పాతలో అయితే జీవి సుబ్రహ్మణ్యం పాతే, విశ్వనాథ్ అదే సారీ సారీ జీవి సుబ్రహ్మణ్యము ఆధునికంలో చదువుకోవాలండి. విశ్వనాథ్ సత్యనారాయణ మనకి పాతల్లో ఎక్కువగా చదువుకోవాల్సిన విశ్వనాథ్ సత్యనారాయణ, ఆయన ఎక్కువ గ్రంథాల మీద రచించారు. జీవి సుబ్రహ్మణ్యం కూడా అక్కడే వస్తాడు, ఎందుకంటే ఆయన ఎక్కువగా ప్రాచీన సాహిత్యం మీద దృష్టి పెట్టారు కాబట్టి. ఆధునిక సాహిత్యం మీద దృష్టి పెట్టిన వాళ్ళైతే కేతవరపు రామకోటి శాస్త్రి, కోరాడ రామకృష్ణయ్య, ఆ తర్వాత ఇంకా వేటూరి ప్రభాకర్ శాస్త్రి, వెల్దండ నిత్యానందరావు, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారండి. ప్రత్యేకించి మనకి చాలా చాలా మంది ఉన్నారండి. కాకపోతే వీళ్ళ గురించి సాహిత్య విమర్శలో ప్రత్యేకించి వీళ్ళ గురించి బిట్టు అడగారండి. మనకి ఎక్కువ విశ్వనాథ్ సత్యనారాయణ గురించి అడుగుతూ ఉంటారు, ఆయన రాసిన గ్రంథాలు ఏంటి, ఆయన ఇవి ఏంటి అనుకుని చా సో విశ్వనాథ్ సత్యనారాయణ తప్పకుండా చదవండి. ప్రత్యేకించి విమర్శలో కవుల గురించి చదవాలి అనుకున్న టాపిక్ మనకి ఈ సిలబస్కి అయితే లేదండి, మనకి డిఎస్సిలో భాగంగా వస్తుంది కాబట్టి వీళ్ళకి ఒక మొత్తం సాహిత్య విమర్శకు సంబంధించి ఒక పది మంది ఉంటారండి, చదువుకోవచ్చండి. కానీ మనకి అడిగిన వ్యక్తుల తాలూకు డౌట్ ఏంటంటే ఎవరు అలంకారికులు అలంకారికుల గురించి చదవాలి అనుకుంటే మాత్రము ఆనందవర్ధనుడు, అభినవ గుప్తుడు చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళిద్దరూ. ఆ తర్వాత అక్కడ మనకు వామనుడు, రుయ్యకుడు, మమ్మటుడు, కావ్య ప్రకాశం మూడు గ్రంథాలు, మమ్మటుడు ఒక ఆరు ఏడుగురు ఉన్నారండి. మొత్తానికి వీ మొదట చెప్పిన వాళ్ళందరూ ఆధునికులే, కానీ వీళ్ళలో కొందరు ప్రాచీన సాహిత్యం మీద, కొందరు ఆధునిక సాహిత్యం మీద చేశారు. కేవలం ప్రాచీన సాహిత్య అలంకారిక గురించి చదవాలంటే అది విమర్శలో భాగం అండి. వామనుడు, మమ్మటుడు, రుయ్యకుడు, భరతుడు, ఆనందవర్ధనుడు, అభినవగుప్తుడు ఇలాంటి వాళ్ళు ఒక పది పదిహేను మంది ఉంటారు, వాళ్ళ గురించి చదవాలండి. ఇదండి నేను చెప్పే మీకు డౌట్. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. Thank you, ధన్యవాదాలు.
మంచిగా పోస్ట్ పెట్టాల.